ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత వైఎస్ఆర్సీపీ పైన ఘాటుగా విమర్శలు గుప్పిస్తున్నారు షర్మిల గారు. ఈ యొక్క అంశం పైన మనతో స్పందించడానికి కాపు కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి అడపా శేషగిరి మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చకు దారితీస్తున్న అంశాలు షర్మిల గారు మీ పార్టీ పైన, ముఖ్యంగా మీ పార్టీ అధినేత పైన చేస్తున్న విమర్శలు ఒక చర్చకు దారితీస్తున్నాయి. షర్మిల గారు ఈరోజు ఆ విధంగా మాట్లాడడం గల కారణాలు ఏంటి? ఇన్ని రోజులు లేని అభివృద్ధి ఈ రోజు అభివృద్ధి కనబడట్లేదంటూ విమర్శలు చేస్తున్నారు. షర్మిల గారి వెనక ఉద్దేశం ఏంటి?
ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మళ్ళీ చంపేసినటువంటి పరిస్థితి షర్మిలమ్మ ద్వారా కనబడతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిది ఒక పోరాటం. ఆయన ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఘోరమైనటువంటి అవమానాలు భరించి కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరును నిలబెట్టే విధంగా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టే విధంగా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆయన కోరుకున్నాడో దాన్ని నిలబెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతూ ఉంటే, ఒక సొంత సిస్టర్ అయి ఉండి మరి షర్మిలమ్మ గారు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి గురించి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఏ విధంగా కష్టపడ్డారో ప్రజలందరూ కూడా అందరూ కూడా చూసాం. మేమందరం కూడా షర్మిలమ్మ కూడా పార్టీ గురించి బాగా కష్టపడింది. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే పాదయాత్ర చేసింది. అటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు ఏ విధంగా మార్చాడో దయచేసి అర్థం చేసుకోమని, చూడమని, కళ్ళు తెరిచి చూడమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నా. అంటే చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకి ఏమి చేయడు, కేవలం నాయకుల్ని మారుస్తూ ఉంటాడు. నిన్నటిదాకా ప్యాకేజీ స్టార్ పవన్ కళ్యాణ్ని అన్ని మీటింగ్స్కి పంపించి ఉద్వేగమైనటువంటి భరితమైనటువంటి స్టేట్మెంట్లు ఇప్పించి మీటింగుల్లో చెప్పించి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే దిశగా పవన్ కళ్యాణ్ని ఈ 2 సంవత్సరాలు ఏ విధంగా వాడాడో మనం అందరం చూసాం. ఇక పవన్ కళ్యాణ్ సినిమా అయిపోయింది, పక్కన పెట్టేశారు. కొత్త ప్యాకేజీ స్టారు షర్మిలమ్మని ఈరోజు తీసుకోవడం జరిగింది. ఆవిడ ఇక ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటం, జగన్మోహన్ రెడ్డి గారి గురించి వ్యంగ్యమైనటువంటి భాషలో అన్నా అనాలా, నిన్ను ఏమనాలా, నిన్ను జగన్ అనాలా, జగన్మోహన్ రెడ్డి అనాలా అని మాట్లాడుతూ ఉంటే ఎక్కడికి పోతా ఉంది ఈ రాజకీయ వ్యవస్థ అని బాధేస్తూ ఉంది. ఎందుకంటే షర్మిలమ్మ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. ఆవిడికి రాజశేఖర రెడ్డి గారికి ఏ అన్యాయం జరిగిందో పూర్తిగా తెలుసు. రాజశేఖర రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ఎన్ని అవమానాలు జరిగినాయో ఏ ఒక్క ఎవరు చేశారో కూడా తెలుసు. ఏ సామాజిక వర్గం అయితే రాజశేఖర్ రెడ్డి గారిని ఎన్ని అవమానాలకి గురి చేశారో, ఆఖరికి చచ్చిపోయిన తర్వాత కూడా, ఆయన మరణించిన తర్వాత కూడా ఎఫ్ఐఆర్ కట్టించేటువంటి దిశగా కుట్రలు పన్నేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులన్నీ మర్చిపోయి ఈరోజు షర్మిలమ్మ మాట్లాడుతూ ఉంటే మా అందరికీ తల ఉంచుకొని సిగ్గుపడే దిశగా మేము ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబం కోసం కష్టపడతా ఉన్నారా? రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, పేదవాడి కోసం, పేదవాడు మరింత ఉన్నత వర్గాల్లోకి వెళ్ళి తలెత్తుకొని తిరిగే దిశగా. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ లేవే, ప్రైవేట్ హాస్పిటల్స్ లేవే, దోపిడీ వ్యవస్థని పారదోలే విధంగా, దోపిడీదారుల్ని రాష్ట్రం తరిమి తరిమి కొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలిస్తూ ఉంటే కళ్ళు కనపట్టలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దోపిడీ వ్యవస్థని ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అడుగు కూడా వేయనీయకుండా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి పాలన చేస్తూ ఉంటే ఆయనకి కుటుంబం అయినా ఒకటే, పార్టీ అయినా ఒకటే, కార్యకర్తలైనా ఒకటే, ఎవరు తప్పు చేసినా క్షమించనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది కార్యకర్త అవని, లేదా పార్టీలో లీడర్ అయినాయి, ఎమ్మెల్యేలు అవనాయి, మంత్రులు అవనాయి, ఎంపీలు అవనాయి, ఆఖరికి కుటుంబ సభ్యులైనా అవనాయి. అంత క్రమశిక్షణతో ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు కాబట్టి ఆయన ఈరోజు ప్రజల గుండెల్లో దేవుడయ్యాడు. రాజశేఖర రెడ్డి గారిని కూడా జనాలు మర్చిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ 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 అని పబ్లిక్ పేదలు వెంబట పడతా ఉన్నారు. ఇన్ని మీటింగులు జరుగుతూ ఉంటే ఆ మీటింగులకి వెళ్ళేది మొత్తం కూడా పేద ప్రజలే. మరి ఆ పేద ప్రజలకి తెలీదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
అంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ షర్మిల గారి వ్యాఖ్యలు ప్రజలపైన ప్రభావం పడే అవకాశం ఉన్నాయంటారా? తెలంగాణలో కేసీఆర్ ఓటమికి ఒక వంతు కారణమైతే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమవుతుందంటూ చాలా మంది విశ్లేషకులు భావిస్తున్నారు. ఏం చెప్తారు ఈ యొక్క ఎన్నికలు సమీపిస్తున్న వేళ షర్మిలను ఉపయోగం?
నిన్నటిదాకా తెలంగాణలో పార్టీ పెట్టి నేను తెలంగాణలో పుట్టా, తెలంగాణ ఆడపడుచుని, నా బిడ్డలు తెలంగాణలో పుట్టారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని తిట్టి నా తండ్రిని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, నా తండ్రి చావు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తిరిగినటువంటి షర్మిలమ్మకి మీ ద్వారా నేను ఒక్కటే చెప్తా ఉన్నా. అమ్మా, కేంద్ర ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తల దించల మీసం తిప్పే ఈ రాష్ట్రంలో తిరిగాడు, ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనేవాడు రాజకీయ దురంధరుడు. అలాంటి చంద్రబాబు నాయుడిని మట్టి కరిపించినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లిద్ది ఈ రాష్ట్రంలో. మరి ఇటు ఈనాడుకి కానీ TV5కి కానీ మరి ఇటు ఆ సామాజిక వర్గాన్ని మెడలు వంచినటువంటి నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. నేను కాపు కులంలో పుట్టినా ఈరోజు గుండెలకి ఇదిగా నేను చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ సామాజిక వర్గం అన్ని కులాల పట్ల వివక్షత, అన్ని మతాల పట్ల వాళ్ళు చూపించినటువంటి వివక్షత మా కళ్ళకు కనబడతా ఉంది. మా నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారిని ఏ విధంగా హతమార్చారో మా కళ్ళారా మేము చూసాం. మేము వాళ్ళని నమ్మం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వేళ్లతో అవినీతిని పెగలించినటువంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. నువ్వు నమ్మినా నువ్వు నమ్మకపోయినా, నువ్వు ప్యాకేజీ తీసుకొని నువ్వు విపరీతమైనటువంటి భాషలు మాట్లాడినా ప్రజలు నీ ముఖాన ఏం చేస్తారు? నవ్వుతారా? నీతో ఆప్యాయంగా మాట్లాడతారా అనేది నువ్వే ఆలోచించుకోమని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. షర్మిలమ్మకి నిన్నటిదాకా ఉన్న గౌరవాన్ని ఈ రాష్ట్రంలో మంట కలుపుకుందాం. ఆవిడ చేజార వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా ఆవిడ ఎక్కడికి వచ్చినా ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు దిగజారిపోయినటువంటి పరిస్థితికి షర్మిలమ్మ రావటం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఓ పక్కన పవన్ కళ్యాణ్ని 2014 నుంచి 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు వెనకాల తిరిగి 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 అతని పరిస్థితి ఏమైపోయిందో, షర్మిలమ్మ పరిస్థితి కూడా రేపు అదే అయిపోద్దని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.